అంతేకాకుండా అతనికి జీవనాధారంగా ఉన్న ఏముంది, ఆ హోటల్ కూడా దాన్ని ఖాళీ చేయించేశారు. అంటే ఎవడైనా కూడా నోరెత్తితే వాడి జీవనోపాధుల మీద, వాడి కడుపు మీద కొడతారు. ఇది కాకుండా ఒక ఔత్సాహికుడు, పేరు నేను ఎందుకు చెప్పాలనుకోవట్లేదు, అతను తన స్నేహితుడి కోసం గట్టిగా MLA down down, MLA down down అని అరిచాడు. అతను ప్రజా సంఘాల్లో వాటిల్లో పనిచేస్తుంటాడు, పెద్ద నమ్మకం ఉన్న వ్యక్తి. ఏదైనా ఇలాంటి విషయాలు వస్తే అతను కూడా కొన్ని రోజుల తర్వాత దండం పెడుతూ mla లాంటి గొప్ప వ్యక్తి లేడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అని స్టేట్మెంట్ ఇచ్చేసినాడు. అది అట్లా మంత్రం వేసినట్టుగా మళ్ళీ ఆ వ్యక్తి అది ఎలా వీలు పడుతుంది? ఇది కాకుండా నేను ఖచ్చితంగా చెప్పదలుచుకునేది ఏమిటంటే, ఎక్సైజ్ శాఖ మంత్రి గారు, ముఖ్యంగా కొల్లు రవీంద్ర గారు, మీ శాఖ కింద ఏం జరుగుతుందో మీరు చూసుకోవాలా. chandrababu నాయుడు గారిని గురించి కూడా నేను అడగదలుచుకుంది ఏంటంటే, గట్టిగా ఇక్కడ నుంచి మీరు ఎక్కడైనా బెల్ట్ షాప్ పెడితే బెండు తీసేస్తానని, ఇట్లా వేలు పెట్టి తాట తీస్తానని బెదిరించారు అందరినీ కూడా. అసలు ఆ బెదిరింపు చూస్తే chandrababu నాయుడు ఒక్క బెల్ట్ షాప్ కూడా రాష్ట్రంలో భరించలేడేమో, పెడితే నిజంగానే బెండు తీస్తాడేమో, తాట తీస్తాడేమో అని అందరూ జడుచుకునేంత పరిస్థితి మీరు కల్పించారు. కానీ జరుగుతున్నది ఏమిటి? kalyanadurgam నియోజకవర్గంలో దాదాపు 300 పైన బెల్ట్ షాపులు నడుస్తున్నాయి ఒక్క నియోజకవర్గంలో. ఒకవేళ ఎవరైనా వెరిఫై చేయదలుచుకుంటే నేను ఊర్ల పేర్లతో సహా, వ్యక్తులు నడుపుతున్న వ్యక్తి పేర్లతో సహా, వాళ్ళ కులం పేరుతో సహా ఇవ్వగలను. ఒక కుందుర్పిలోనే 80 షాపులు నడుపుతున్నారు, బెల్ట్ షాపులు. అంటే కిరాణా షాపు కావచ్చు, సోడా షాపు కావచ్చు, టీ అంకు కావచ్చు, బంగడి కావచ్చు, వాళ్ళకి అలాట్ చేసి ఉన్నారు. కంబదూరులో 46 నడుస్తున్నాయి, kalyanadurgam రూరల్లోనే 80 ఉన్నాయి, అట్లాగే సెట్టూరులో 40 ఉన్నాయి, బ్రహ్మసముద్రాన్ని కూడా 40కి తక్కువ లేవు, మున్సిపాలిటీలో కూడా అంతే. మున్సిపాలిటీ కాకుండా చూస్తేనే 296 వచ్చినాయి లెక్క. నేను అన్ని పేర్లతో సహా తెచ్చాను. ఎవరన్నా వెళ్ళి చూడాలనుకుంటే ఎక్సైజ్ మినిస్టర్ కానీ లేదా ఎక్సైజ్ సెక్రటరీ కానీ ఏ ఏ ఊర్లలో నేను ఏమేమి చెప్తున్నానో, బెల్ట్ షాపులు పెడుతున్నవన్నీ కూడా నేను పేర్లతో సహా తెచ్చి పెడుతున్నా మీ ముందు. ఇవన్నీ కూడా ఎలా వీటికి వస్తాయి? నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఒక మద్యం మీదనే పేదలు, అది చాలామంది వీళ్ళే చెప్పారు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? బహుశా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ ముఖ్యమంత్రి కూడా రికార్డెడ్గా ఈ మాట చెప్పినోడు లేడు. ఎవడైనా కూడా నాణ్యమైన విద్య ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రిని చూసి ఉంటాం, లేదా నాణ్యమైన వైద్యాన్ని ఇస్తామని చెప్పిన మంత్రిని చూసి ఉంటాం. కానీ నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు ఇస్తానని చెప్పిన వాడిని ఎవరిని చూడలే.